Andhra Pradesh Telugu Desam party M L A senior hero అయిన నందమూరి బాలకృష్ణ గురించి మనందరికీ తెలిసిందే. ఏది మాట్లాడినా సంచలనమే, ఎక్కడ ఏది మాట్లాడినా అడ్డంగా మాట్లాడుతూ నోర్లు జారడమే. తాజాగా andhra pradesh శాసనసభ వేదికగా వర్షాకాల సమావేశాలు జరుగుతున్న సమయంలో Telugu Desam party M L A cine hero Nandamuri Balakrishna అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెను దుమారం రేపుతున్నాయి. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty Jaganmohan Reddy గారి హయాంలో సినీ పరిశ్రమకు జరిగిన వేధింపుల విషయంపై చర్చ జరుగుతున్న సందర్భంలో సినీ హీరోలు అందరూ గతంలో తాడేపల్లికి వచ్చిన jagan ను కలిసిన క్రమంలో జరిగిన పరిణామాలను బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్సీ కామినేని శ్రీనివాస్ వివరిస్తూ వచ్చారు. మెగాస్టార్ చిరంజీవి నేతృత్వంలో హీరోలందరూ తాడేపల్లికి వచ్చినప్పుడు jagan సమావేశానికి రాలేదని, సినిమాటోగ్రఫీ మంత్రితో మాట్లాడాలని సూచించారని, దీనిపై చిరంజీవి తాను అందరినీ తీసుకువస్తే ముఖ్యమంత్రి jagan రాకపోవడం ఏమిటని గట్టిగా నిలదీస్తే అప్పుడు jagan మాట్లాడారని అన్నారు. దీంతో కామినేని మాటల్ని నందమూరి బాలకృష్ణ వెంటనే ఖండిస్తూ లేశారు. ఎవరూ గట్టిగా jagan ను నిలదీయలేదు అంటూ వ్యంగ్యంగా చిరంజీవిని అవమానిస్తూ మాట్లాడారు. హీరోలందరూ వెళ్ళిన సమయంలో ఆ సైకో సినిమాటోగ్రఫీ మంత్రిని కలవాలన్నారు. చిరంజీవిని అవమానించిన మాట నిజమేనన్నారు. అయితే ఈ అంశం మీద తాజాగా మెగాస్టార్ చిరంజీవి రంగంలోకి దిగి ఓ పెను లేఖను కూడా విడుదల చేశారు. అసలు ఆ రోజు ఏం జరిగిందనే దానిపై ఆ లేఖలో స్పష్టంగా ప్రస్తావించారు. బాలకృష్ణ ఇటీవల మాట్లాడిన మాటలు టీవీలో చూస్తున్నాను. నా గురించి ఒకంత వ్యంగ్యంగా చెప్పడాన్ని నేను టీవీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూశా. ఈ అంశంలో నా పేరు ప్రస్తావనకు వచ్చింది కనుక నేను అంటే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజలకు ఉద్దేశించి వివరణ ఇవ్వదలుచుకున్నానంటూ ఆయన రియాక్షన్ ఇచ్చారు. ఇక రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన కొందరు నిర్మాతలు, దర్శకులు, అలాగే పెద్దలందరినీ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకే వెళ్ళానని, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరికీ మర్యాదపూర్వకంగా కలిసి కూర్చోబెట్టి అందరికి కూడా ఏం కావాలి, సమస్యలు ఏంటో చెప్పమని అడిగారంటూ కూడా చాలా హూందాగానే ఈ మీటింగ్ జరిగిందంటూ మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పారు. ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవర్ స్టార్ pawankalyan బాలయ్య రియాక్షన్పై కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శాసనసభ వేదికగా బాలయ్య ఇంతగా రెచ్చిపోవాల్సిన అవసరం లేదంటూ పవన్ జనసేన సైనికుల ముందు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కూటమి పెద్దల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. chandrababu నాయుడు అలాగే తెలుగుదేశం పార్టీ పెద్దల దృష్టికి pawankalyan బాలయ్య వ్యవహార శైలి కూడా కాస్త చేంజ్ చేసుకోవాలంటూ వ్యాఖ్యానించారు. ఈ రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు, తన అన్న మెగాస్టార్ చిరంజీవి గారిని అనవసరంగా లాగొద్దని, తన పని తాను చేసుకుంటూ పోతున్నారని, ఏదైనా ఉంటే రాజకీయంగా చూసుకుందాం తప్ప అనవసరంగా మళ్ళీ మా అన్నయ్యను అస్సలు గెలకవద్దంటూ కూడా pawankalyan రంగంలోకి దిగబోతున్నారు. pawankalyan డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న ఉన్నాడని కూడా మర్చిపోయిన బాలయ్య ఆయనకు సంబంధించిన సొంత అన్న విషయంలో కాస్త వ్యంగ్యంగా ఎటకారంగా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం బాధ కలిగిందని pawankalyan అంటున్నారు.
ఓజీ సినిమా రిలీజ్ అయ్యి ప్రేక్షక ఆదరణ పొందుతున్న పవన్ కళ్యాణ్కు ఒక్కసారిగా బాలయ్య అసెంబ్లీ సాక్షిగా చే మెగాస్టార్ చిరంజీవి గారిపై చేసిన ఈ వ్యాఖ్యలతో ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చెందినట్టు తెలుస్తుంది. ఇలాంటివి తగునని, రాబోయే రోజుల్లో మరొక్కసారి కూడా ఇలాంటి వ్యాఖ్యలు రిపీట్ చేయకూడదని, ఎందుకంటే వ్యక్తిగతంగా అనవసరంగా దూషణకు వెళ్ళడం, గతంలో కూడా పవన్ కళ్యాణ్ కుటుంబంపై బాలకృష్ణ చాలా దారుణంగానే మాట్లాడారు నిజం చెప్పాలంటే. కానీ ఈ పవన్ కళ్యాణ్కు అంతా కూడా మర్చిపోయి తన కూటమిలో జతగట్టి రాజకీయం చేస్తున్నారు. సరే, రాజకీయంగా వాళ్ళ అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు, కానీ మెగాస్టార్ చిరంజీవి జోలికి రావద్దని, మెగాస్టార్ చిరంజీవి జోలికి వస్తే అస్సలు బాగోదంటూ పవన్ కళ్యాణ్ బాలయ్యకే డైరెక్ట్ ఆగ్రహం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇది ఇలాంటి చర్యలకు డిసిప్లిన్ కమిటీ అనేది కూడా ఉండాలంటున్నారు. andhra pradesh ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు సైతం దీనిపై కాస్త గుర్రుగానే ఉన్నారు. బాలయ్యకు అనేక సందర్భాల్లో chandrababu చెప్పారట, నోర్లు జారకూడదని, సమయం సందర్భం బట్టి మాట్లాడాలని, ఏ చిన్న అంశం దొరికినా రచ్చ చేసేందుకు సోషల్ మీడియా ఉన్న సమయంలో కాస్త జాగ్రత్తగా అడుగులు వేయాలని, అందులో బాలయ్యకున్న ఆవేశం కోపం మేరకు ఇదిగో ఇలాగే బుక్ అవుతూ ఉంటారు. ఏదేమైనా బాలయ్య మెగాస్టార్ చిరంజీవికి క్షమాపణలు చెబితే బాగుండేది. అంతేగాని వ్యంగ్యంగా వెటకారంగా ఎవరిని పడితే వాళ్ళను మాట్లాడుతూ పోతానంటే నిజంగా అది పర్ఫెక్ట్ విధానం అయితే కాదు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వాళ్లకు ఫోన్లు చేసి పిలిపించుకొని ఎంత చక్కగా వాళ్ళందరినీ కూడా మర్యాదపూర్వకంగా కలిసి కూర్చోబెట్టి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మీకు ల్యాండ్స్ ఇస్తాను, ఆఫీసులు పెట్టుకోండి, మీకు మరలో ల్యాండ్స్ ఇస్తాను, ఇల్లులు కట్టుకోండి, హైదరాబాద్ నుంచి షిఫ్ట్ అవ్వండి, మొత్తం నేను చూసుకుంటా అంటూ ఎంత చక్కగా ఆ రోజు వీడియోలు మనం చూసాం. అంటే ఒక మనిషి మర్యాదపూర్వకంగా ఇచ్చిన రెస్పెక్ట్ను కూడా ఈరోజు కాలరాస్తున్నారు. అంతెందుకు, ఈ pawankalyan కూడా మెగాస్టార్ చిరంజీవితో jagan భేటీ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించారని, jagan వంగి వంగి దండాలు పెట్టాడని, మా అన్న చేత దండాలు పెట్టించుకుంటావా jagan, నువ్వు మనిషివా అంటూ ఇలా తప్పుడు పోయే కథనాలు ఎన్నో వచ్చాయి, ఎన్నో చూసాం. స్వయంగా pawankalyan నోటి నుంచి కూడా ఈ వ్యాఖ్యలు వచ్చాయి. కానీ వాస్తవం ఏమిటయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా చెప్పాడా జగన్మోహన్ రెడ్డి గారా మీడియా ముఖంగా నమస్తే పెట్టు నువ్వు అని? చిరంజీవి తన అతవినయం, చిరంజీవి గారికి అత అతి వినయంలో భాగంగా ఆ గౌరవం ఇచ్చారు. ఆ గౌరవం స్వీకరించుకున్న పొజిషన్లో అతను ఉన్నారు కాబట్టి స్వీకరించుకున్నారు. కానీ దాన్ని జీర్ణించుకోలేని పరిస్థితిలో pawankalyan chandrababu చెప్పిన మాటలను పట్టుకొని అనవసరంగా jagan బారిపై బురద జల్లారు అన్నాడు. ఇప్పుడు అల్టిమేట్గా ఈ చల్లిన బురద సక్సెస్ అయ్యే కదా ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది. అబద్ధాలు పదే పదే చెప్పి చెప్పి అవి నిజాలు అనిపించుకునేటట్టు తీసుకెళ్లడం వల్లే కదా ఈరోజు అధికారంలోకి రాగలిగింది. ఇప్పటికైనా అవే అబద్ధాలు పక్కన పెట్టి పరిపాలన మీద దృష్టి పెడితే బాగుంటుంది తప్ప మళ్ళీ పరిపాలన మీద దృష్టి పెట్టకుండా అదే మాటలు అవే చేస్తలు చేస్తూ పోవడం వల్ల నిజంగా అది కరెక్ట్ కాదు. ఇక ఇప్పటికైనా ప్రజలు గ్రహిస్తున్నారు ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు ఏంటి అని. ఇక బాలయ్య బిహేవియర్ గురించి చెప్పాల్సిన పనే లేదు. అందిన కాడికి పొట్ కొట్టడం, అడ్డంగా మాట్లాడడం, ఎవడేం చేయలేడన్న అహంకార ధోరణి ఆయన బాడీ లాంగ్వేజ్లో స్పష్టంగా కనబడుతూనే ఉంది. ఏదేమైనా ఇవన్నీ కూడా మార్చుకోవాలి రాజకీయ నాయకులు. రాజకీయం ప్రజలు ఇచ్చిన అవకాశం మంచి చేయడానికి తప్ప రెచ్చిపోవడానికి కాదు.